కంపల్సరీ బిల్ చేసిన వాళ్ళకే ఛాయ్ అంటబ్బా.
హాయ్ హలో నమస్తే. ఎప్పుడు వాల్మార్ట్, కాస్కో, డాలర్ ట్రీ ఇవేనా? అప్పుడప్పుడు కొత్త షాపులు కూడా ట్రై చేయాలి కదా, అందుకని చెప్పి బర్లింగ్టన్కి అయితే వచ్చేసాను. పదండి మీరు కూడా చూద్దరు కానీ ఇక్కడ ఏమేమి దొరుకుతాయో. పేరు మాత్రం వస్తుంది కదా, అలానే లోపల కూడా సూపర్గా ఉంటుందండి. మనకి వాల్మార్ట్, డాలర్ ట్రీ అండ్ కాస్కోలా కాకుండా ఇక్కడ మాత్రం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. బట్టలకి మాత్రం ఇది మాత్రం బెస్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే అన్ని రకాల డ్రెస్సెస్ అనేది ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. అద్దాన్ని చూస్తే వదిలిపెట్టని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి, అందులో నేను కూడా ఒకదాన్నే. సో ఇక్కడ వచ్చేసరికి టీ షర్ట్స్ వేరేగా ఉంటాయి, సైజులు వారీగా ఎక్కడెక్కడన్నా ఉంటాయి అన్నమాట. అంటే స్మాల్, లార్జ్, ఎక్సెల్ అట్లా విడివిడిగా పెడతారు. సో ఎన్ని ఉన్నా క్లియరెన్స్ వైపే నా కళ్ళు వెళ్తాయి అన్నట్టు క్లియరెన్స్ ఎక్కడుందా అని ఎత్తుక్కుంటున్నాను. సో క్లియరెన్స్లో కూడా సూపర్గా ఉన్నాయి. కాకపోతే ముందు ఇంటికి కావాల్సిన వస్తువులు ఏమైనా తీసుకుందాం కదా అని చెప్పి కొంచెం ఈ రోజు అయితే బట్టల సెక్షన్కి తొందరగా రాలేదండి. సో ఇక్కడ వచ్చేసరికి చూసారా ఎంత బాగున్నాయో డెకరేటింగ్ ఐటమ్స్ వచ్చేసరికి. ఇవైతే నాకు ఈ లాఫింగ్ బుద్ధ బాగా నచ్చిందనమాట. చూడడానికి పెద్దగా ఉంది కానీ ఎంత ఉంటుందా అనుకున్న రేటు, బట్ రీజనబుల్ రేటే అనిపించింది. సో ఇలాంటి లాఫింగ్ బుద్ధ గురించి నేను ఎప్పటి నుంచో వెతుకుతున్నాను. కాకపోతే లాఫింగ్ బుద్ధకి బ్యాగ్ ఉంటుంది కదా, అదేనండి ఆయన బంగారం అన్నీ పెట్టుకున్న బ్యాగ్, అది ఆయన వీపు మీద ఉండాలట. సో లాఫింగ్ బుద్ధని కూడా సెంటిమెంట్, ఎవరైనా గిఫ్ట్ చేయాలంట. మీలో ఎవరైనా నాకు గిఫ్ట్ చేస్తారా? నేను వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ చేస్తాలేండి. సో ఇలాంటి డెకరేటింగ్ ఐటమ్స్ వచ్చేసరికి $8 అలా ఉన్నాయన్నమాట. నిజంగా ఇక్కడైతే సూపర్గా ఉన్నాయన్నమాట. మీరు ఎవరైనా ఇష్టపడితే అంటే ఫ్యామిలీని వాళ్ళకి కనుక మంచిగా ఉండాలి అనుకుంటే లాఫింగ్ బుద్ధని రిటర్న్ చేస్తారంట గిఫ్ట్గా. సో నేను చిన్నప్పుడు మా ఫ్రెండ్స్కి అలా ఇచ్చేదాన్ని, వాళ్ళు మాకు ఇచ్చేవాళ్ళు లేండి. సో ఇక్కడ వచ్చేసరికి ఒక ఎలిఫెంట్ వచ్చేసరికి $5, $6 ఉంటే ఫ్యామిలీ ప్యాక్ ఎలిఫెంట్ వచ్చేసరికి $9 ఉంది. నాకైతే ఈ జిరాఫీ బాగా నచ్చింది, $10 ఉంది. సో నేనైతే కార్ట్లో చాలా పెడతాను. ఫైనల్గా మాత్రం బిల్లుకి వెళ్ళేవి కొన్నే వెళ్తాయి అనమాట. ఆ విషయం నా వీడియో చూసే చాలా మందికి తెలుసు. సో ఈ రోజు వచ్చేసరికి పిల్లలు రాలేదు, అయినా సరే అదే రొటీన్గా మాకు కార్ట్లో నుంచి బిల్లుకి వచ్చేవి కొన్నే అయినాయి. ఇక్కడైతే నేను అది చూపిద్దాం అనుకున్న బొమ్మని, కాకపోతే అది బ్రేక్ అయ్యి ఉందండి. ఎవరో బ్రేక్ చేసి పెట్టారు అక్కడ. నేను కొంచెం దాన్ని హడావిడి చేస్తే అది పగిలిపోయేదే. సో ఈ చీపురు పుల్లలు చూసారా, రంగేసిన చీపురు పుల్లలు ఎంత కాస్ట్ ఉంటాయి అని చెప్పి నాకు అసలుకే తెలియదండి. అవి వచ్చేసరికి పాట్లో పెడతారట, చాలా బాగున్నాయి యాక్చువల్లీ. నాకు ఇక్కడ వచ్చేసరికి ఈ ఫోటో ఫ్రేమ్ బాగా నచ్చింది. సో ఇది తీసుకుందాం అని చెప్పి బతిలాడాను, బట్ ఇప్పుడు కాదులే అని చెప్పి వాళ్ళు బతిలాడారు మా ఆయన. చెప్తున్నాను ఇక్కడ $44ది 13కే వస్తుంది, కొంచెం తీసుకుందామా అని చెప్పి ఒకసారి ఆలోచించండి అది ఇది అని చెప్తుంటే ఇంకా తక్కువకి వస్తుందిలే అప్పుడు చూద్దాంలే అంటున్నారు ఈయన. సో నిజంగా నాకైతే ఆ ఫోటో ఫ్రేమ్ బాగా నచ్చిందండి. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. నేనైతే తీసుకోలేదు, బట్ మిర్రర్స్ కూడా చాలా బాగున్నాయి. అంటే కొంచెం మంచి డీల్స్లో ఉన్నాయన్నమాట. తీసుకోవాలనుకున్న వాళ్ళు వెళ్ళి తీసుకోవచ్చు. యాక్చువల్లీ అంటే డెకరేటింగ్ ఐటమ్స్ ఏమన్నా మంచి డీల్లో కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. సో ఇవి వచ్చేసరికి $15 అట్లా ఉన్నాయి. 4 పీసెస్ ఆఫ్ అద్దాలు వస్తాయి, అంటే మిర్రర్స్. సో ఎవరైనా తీసుకోవాలంటే తీసుకోవచ్చు. యాక్చువల్లీ గ్లాస్ అంటే కొంచెం పిల్లలు ఉంటారు కాబట్టి మేము అంత తొందరగా వెళ్ళను. సో నాకైతే డాలర్ ట్రీలో ఉంటాయి యాక్చువల్లీ, రౌండ్గా ఉండి ఉంటాయి కదా, నాకు అవే బాగా నచ్చుతాయి. ఇవి కొంచెం కాస్ట్ అనిపించింది. కాకపోతే ఏ ప్రోడక్ట్ అంటే ఏ క్వాలిటీ అనేది ఆ క్వాలిటీ అనమాట. ఇది క్వాలిటీ అనేది చాలా బాగుంది యాక్చువల్లీ. ఈ 3 బటర్ఫ్లైస్ ఉన్నాయి చూసారా, అవి వచ్చేసరికి $10. సో కాస్కోలో అయితే మనకి ఇట్లా రౌండ్గా ఉంటాయి కదా, అది వచ్చేసరికి $1కే 25 సెంట్స్కి వస్తుంది. సో నేను అది కొంచెం అంచనా వేసుకున్నాను, బట్ తీసుకోవచ్చు ఇక్కడ కూడా. మనం ఏంటంటే 2-3 షాప్స్ తిరిగినప్పుడు వాటిని ప్రైస్ అనేది కంపేర్ చేసుకుంటాము. సో అలా కంపేర్ చేసుకొని ఎక్కడ తక్కువ ఉంది ఏంటని చెప్పి తీసుకుంటారు చాలామంది, నేనే కాదు. సో అలానే మేము కూడా కంపేర్ చేసుకుంటున్నాను. సో మా హస్బెండ్కి వచ్చేసరికి ఈ వాల్ పేపర్ అనేది బాగా నచ్చిందనమాట. అవి 2 పీసెస్ ఉంటాయి డిఫరెంట్ విడివిడిగా. సో 2 విడివిడిగా కొనుక్కోవాలి, కాకపోతే కలిపి పెట్టాలి. అదేంటో నాకు అర్థం కాలేదు, అమ్మేవాడు ఒక్కొక్కటి ఎలా అమ్ముతాడో నాకు అర్థం కాలేదు. అదేంటంటే అలా ఉంది అంటే ఒక్కొక్కటి $19 అనమాట. సో తీసుకున్నారు అది. నాకైతే ఈ ఫోటో ఫ్రేమ్ ఒకటి బాగా నచ్చింది, పిల్లలు ఫొటోస్ పెట్టచ్చు కదా అన్నట్టుగా. సో అది కూడా డీల్లో ఉంది, సో అందుకని చెప్పి తీసుకుందాం అనుకున్నాను. బట్ కార్ట్లో అయితే పెట్టాను, అది బిల్లు దాకా వెళ్ళిందో లేదో అయితే నాకైతే తెలియదు. అదేంటి కార్ట్లో పెట్టడం, అది బిల్లు దాకా రాకపోవడం ఏంటంటే లాస్ట్ బిల్లింగ్ దగ్గరికి వచ్చేసరికి ఇది అవసరం ఇది అవసరం లేదు అని చెప్పి జడ్జ్ చేస్తారు. సో అట్లా మావి కొన్ని అయితే మిస్ అయిపోతాయి అనమాట. నేనైతే కార్ట్లో అయితే పెట్టేశాను నాకు నచ్చిన వస్తువులన్నీ. సో మ్యాట్స్ కూడా మస్తున్నాయి అనమాట. కాకపోతే ప్రైస్ కొంచెం ఎక్కువ అనిపించింది. సో అక్కడ బ్రౌన్ కలర్ మ్యాట్ చూసారా, ఆ బ్రౌన్ కలర్ మ్యాట్ వచ్చేసరికి $50 అలా ఉందంట. సో ఇంకా ఇక్కడ డీల్స్ అలా ఉంటాయి కదా, సో ఆ డీల్స్ అప్పుడు తీసుకోవచ్చులే, అంత పెట్టాల్సిన అవసరం ఏముంది అనుకున్నా. పిల్లలకైతే నేను ఇవి బ్లాంకెట్స్ అనమాట, చాలా బాగున్నాయి యాక్చువల్లీ బ్లాంకెట్స్ కూడా. బట్ నాకు తెలీదు కాస్కోలో ఇంకా బాగుంటాయంట. నేనైతే బాగున్నాయి కదా అని చెప్పి నేను చరణ్కి ఒకటి శబరీష్కి ఒకటి తీసుకున్నాను. ఇది బ్లూ కలర్ది బాగుంటుంది చరణ్కి అని చెప్పి బ్లూ కలర్ తీసుకున్నాను. ఎందుకంటే వీళ్ళు స్లీప్ ఓవర్స్కి వెళ్తున్నారు కదా ఈ మధ్య, సో ఎవరి బ్లాంకెట్ వాళ్ళు తీసుకొని వెళ్తున్నారు. సో మరీ పెద్ద పెద్ద బ్లాంకెట్స్ తీసుకెళ్తుంటే ఇబ్బంది అవుతుందని చిన్న చిన్న బ్లాంకెట్స్ తీసుకున్నాను వాళ్ళ కోసం. ఈ పిల్లోస్ అయితే చూడ్డానికి బాగున్నాయి కానండి, ఇంట్లో పెట్టాలంటే కొంచెం కష్టమే అలాంటివి. సో ఇక్కడ వచ్చేసరికి కటన్ రాడ్స్ కూడా ఉన్నాయి. కటన్ రాడ్స్ చాలామంది ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చుకుంటారు. బట్ ఇక్కడ వచ్చేసరికి 2 కటన్ రాడ్స్ ఉన్నాయి. అవి వచ్చేసరికి $17-20 అలా ఉన్నాయన్నమాట. పర్లేదు అనిపించింది. బట్ కటన్ రాడ్స్ తీసుకోవాలంటే దానికి సరిపడా మంచి కటన్ ఎంచుకోవాలి. సో ముందైతే అవి చాలా పెద్ద ప్లాన్లే, ఇప్పుడు కాదులే అన్నట్టుగా మేము జస్ట్ చూసామంతే. సో ఇది నా సామ్రాజ్యం అని చెప్పి చెప్తున్నాను ఆయనకి. కిచెన్ అనమాట. కిచెన్కి సంబంధించిన అన్ని థింగ్స్ అనేది ఇక్కడ దొరుకుతాయి. చిన్న కుక్కర్ భలే ఉంది అసలు. నాకు కుక్కర్ కాదు, చిన్న పాట్ లాంటిది. అది ఎంత అని చూస్తే రేటు మాత్రం మస్తుందండి పెద్దగా.
కుక్కర్ మాత్రం చిన్నగా ఉందనుకున్నా నేనైతే. $18 అంటే దానికి. అప్పడాల కర్ర వాడని భార్య ఉండదు, తెలియని భర్త ఉండరు కదా. సో అది చూపిస్తున్న అప్పడాల కర్ర. సో ఇక్కడ వచ్చేసరికి బ్యాగ్స్ నిజంగా చాలా బాగున్నాయి, స్కూల్ బ్యాగ్స్ అనమాట పిల్లలకి. సో నేను చూస్తున్నాను చరణ్కి ఏదైనా మంచి బ్యాగ్ దొరుకుతుందేమోనని చెప్పి. నాకైతే ఇక్కడ రెండు కలర్ బ్యాగ్స్ అయితే సూపర్గా నచ్చినాయి అనమాట. సో నేను వేసుకొని చూస్తున్నాను నేనేంటో కాలేజీకి వెళ్ళేటట్టుగా. సో వాడిని కన్విన్స్ చేయాలంటే ఫస్ట్ నేను కన్విన్స్ అవ్వాలి కదా అని చెప్పి. సో నాకు ఈ రెండు కలర్స్లో ఏది బాగుంది అని చెప్పి చూస్తున్నా. నాకు చిన్నతనం నుంచి ఒక పెద్ద డిఫాల్ట్ ఏంటంటే రెండు వస్తువులు ఏమైనా ఉన్నాయనుకోండి, రెండిట్లో నుంచి నేను ఎంచుకోలేను, చాలా రేరు, నేను కష్టం అనమాట. సో అలా నేను ఏదో గుడ్లో మెల్లలాగా అది తీసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసరికి పిల్లలకి నిజంగా ఆడిపించడానికి ఎన్ని బొమ్మలు ఉంటాయంటే, వాళ్ళు స్నానం చేసేటప్పుడు ఒక టాయ్ అని, అండ్ వాళ్ళు ఫుడ్ తినేటప్పుడు ఒక చైర్ అని, స్నానం చేసేటప్పుడు ఒక చైర్ అని, అండ్ పడుకోవడానికి ఒక ఉయ్యాలని, అట్లా విడివిడిగా ఉంటాయి అన్నమాట. నిజంగా చిన్న పిల్లల నుంచి చాలా ఎక్కువ థింగ్స్ అనేవి ఉంటాయి. చంటి పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే ఇల్లు కన్నా ముందు వాళ్ళ వస్తువులు ఎక్కువ ఉంటాయండి నిజంగా. ఈ స్కూల్స్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి స్కూల్ బ్యాగ్స్, లంచ్ బాక్సులు ఇవన్నీ మంచి గిరాకీ ఉంటాయి. ఏ షాప్లో అయినా సరే మంచి మంచి డీల్స్ పెడతారనమాట. సో నేనైతే ఇక్కడ బ్యాగ్స్ తీసుకుందామంటే ఇప్పుడు వద్దు తర్వాత తీసుకుందాం అని చెప్పి పెట్టేశారు. సో ఈ షాపింగ్కే టైం అంతా అయిపోయింది. నేనైతే బట్టల షాపింగ్కి వెళ్ళలేదు. సో బట్టలు అయితే మస్తున్నాయి అనమాట. నేను ఒక్కసారి బట్టలు చూసేసి అట్లా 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 చూసొస్తానని చెప్పంటే, ఇవాళ నువ్వు ఇక్కడే ఉండు, నేను రేపు పొద్దున వచ్చి నేను కలెక్ట్ చేసుకుంటానని చెప్పి అన్నారు ఈయన. వామ్మో మర్చిపోయి వెళ్ళిపోతారో ఏమోనని చెప్పి నేనైతే నిజంగా అలా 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 పై పైన చూసేసి వెళ్ళిపోయాను. ఎప్పుడైనా షాపింగ్కి వచ్చేటప్పుడు పొద్దున్న పూట రావాలండి. అందులోనూ ఫ్రెండ్స్ కనుక వచ్చారనుకోండి మంచిగా బాగా షాపింగ్ చేసుకోవచ్చు. సో అలా కనుక ఫ్రెండ్స్ వెళ్ళేటట్టు అయితే ఎంత బాగుండో అనిపిస్తుంది. సో ఇక్కడ వచ్చేసరికి మేము వెళ్ళేటప్పుడు గరుడాలో కొన్ని తీసుకోవాలనుకున్నాం, అందుకనే వచ్చేటప్పుడు తీసుకున్నాం. నాకు అక్కడ ఇవి నేరేడు పళ్ళు కనిపించినాయి అనమాట. నేను అంటున్నా ఏమంటే నేరేడు పళ్ళు కనిపించినాయి అని చెప్పంటే అవి నేరేడు పళ్ళైనా ద్రాక్ష పళ్ళ అంటున్నారు. గరుడలో అయినా సరే ఇండియన్ స్టోర్స్లో అయినా సరే మన ఇండియాకి సంబంధించిన బిస్కెట్లు, చాక్లెట్లు అన్నీ దొరుకుతాయండి. ఒకవైపు ఏమో స్నాక్స్, ఒకవైపు ఏమో చాక్లెట్స్. సో నేనైతే మా వాడంట ఎక్కడో నన్నారి తాగాడంట, అదేనండి సుగంధ తాగాడంట వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో. సో నాకు కావాలమ్మా బాగుంది అని అంటే సో ఆ నన్నారి అనేది తీసుకున్నాను. సో సుగంధ పాలు అంటాం కదా అలా. సో ఈ గరుడలో ఏంటంటే కాంప్లిమెంటరీగా చాయ్ ఇస్తారంట సాయంత్రం పూట. సో ఆ చాయ్ తాగేసి సమోసా తినేసి మేమైతే బయలుదేరాం. నిజంగా గరుడలో సామాన్లు అన్నీ దొరుకుతాయండి. ఇది ప్రమోషనల్ వీడియో అయితే కాదు.
గరుడాలో సామాన్లు కొంటే చాయ్ ఫ్రీగా ఇస్తారు. యాక్చువల్లీ గరుడాలో ఇదివరకు అంత లేరండి, ఇప్పుడు చాలా మంది వస్తున్నారు. ఎందుకంటే వచ్చినప్పుడల్లా పాయింట్స్ యాడ్ అవుతాయంట. చక్కగా సాయంత్రం పూట కనుక గరుడాకి వచ్చారనుకో, అటు షాపింగ్ అయిపోయింది, సాయంత్రం పూట చాయ్ కూడా అయిపోయింది కదండి. అందరికి ఇస్తారా చాయ్?
ఎవరు కొంటే వాళ్ళకి ఇస్తారు.
బిల్ చేసిన వాళ్ళకి ఇస్తారా? అలా వెళ్ళి సరదాగా చూసి వచ్చి చాయ్ తాగితే కుదరదా?
ఎవరు?
ఓ, కంపల్సరీ బిల్ చేసిన వాళ్ళకే ఛాయ్ అంటబ్బా. గరుడకి వెళ్ళి శుభ్రంగా ఛాయ్ తాగిరండి బిల్ చేసి.